జై సాయిరామ్. ఈరోజు బాబా గారి పుట్టినరోజు, తొంభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు. ఇందాకనే సాయిరామ్ అని చెప్పాలి, చెప్పలేదు.
కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కళ్ళార చూడవమ్మా, పేగే కదలగా సీమంతమాయలే ప్రేమ దేవతకు నేడే. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా. లాలించే తల్లి పాలించే తండ్రి నేనేలే నీ కన్నీ, కానున్న అమ్మ నీ కంటి చెమ్మ నే చూడలేనమ్మా, కన్నీళ్ళలో చెలికాడినే నీ కడుపులో పసివాడినే, ఏనాడు తోడును నీడను వీడనులే. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, పేగే కదలగా సీమంతమాయలే ప్రేమ దేవతకు నేడే జరిగే వేడుక కళ్ళార చూడవమ్మా.
తాతయ్య తేజం పెదనాన్న నైజం కలిసున్న పసి రూపం, నీరాణితనము నారాచ గుణము ఒకటైన చిరుదీపం, పెరిగేనులే నాందము వెలిగేనులే మా వంశము, ఎన్నెన్నో తరముల తరగని యశములకు.
ఎన్నో నోములే గతమందు నోచి ఉంటా, నీకే భార్యనై ప్రతి జన్మనందు ఉంటా. నడిచే దైవమా నీ పాదధూళులే పసుపు కుంకుమలు నాకు. ఎన్నో నోములే గతమందు నోచి ఉంటా, నీకే భార్యనై ప్రతి జన్మనందు ఉంటా.
Hats off to doctor K J Yesudas. భారతదేశం గర్వించదగిన ఒక గొప్ప శాస్త్రీయ సంగీత గాయకుడు డాక్టర్ కేజే యేసుదాస్. జై సాయిరామ్. ఒంగోలు మిత్రులకు నమస్కారం. కార్యక్రమానికి విచ్చేసినందుకు. మీరు ఒంగోలు నుంచి వచ్చారా? నేను నెల్లూరు నుంచి వచ్చా. మనంతా ఒకటే, పక్క పక్కనే.
ధన్యవాదాలు సార్ రాజశేఖర్ గారు.